అమ్మలగన్నా
తల్లికి జై, శ్రీ బలుసమ్మ తల్లికి జై, గౌరవ బలుసమ్మ తల్లికి గోవిందా గోవిందా.
అమ్మలగన్నా అమ్మవు నీవే అమ్మా దుర్గమ్మ, శక్తివి నీవమ్మా, ఆది శక్తివి నీవమ్మా, అఖిలాండేశ్వరి చాముండేశ్వరి తల్లివి నీవమ్మా, అమ్మా దుర్గమ్మ, బెజవాడ దుర్గమ్మ. అమ్మలగన్నా అమ్మవు నీవే అమ్మా దుర్గమ్మ, శక్తివి నీవమ్మా, ఆది శక్తివి నీవమ్మా, అఖిలాండేశ్వరి చాముండేశ్వరి తల్లివి నీవమ్మా, అమ్మా దుర్గమ్మ, బెజవాడ దుర్గమ్మ. అమ్మలగన్నా అమ్మవు నీవే అమ్మా దుర్గమ్మ, శక్తివి నీవమ్మా, ఆది శక్తివి నీవమ్మా.
అండపిండ బ్రహ్మాండమునందు అంతట నెలవయ్యి ఉన్నావమ్మా, ఆపద మొక్కులు తీర్చేటి తల్లి ఆశ్రిత వరదిని నీవేనమ్మా.
ఆశ్రిత వరదిని నీవేనమ్మా.
అండపిండ బ్రహ్మాండమునందు అంతట నెలవయ్యి ఉన్నావమ్మా, ఆపద మొక్కులు తీర్చేటి తల్లి ఆశ్రిత వరదిని నీవేనమ్మా.
ఆశ్రిత వరదిని నీవేనమ్మా.
ఆపద మొక్కులు తీర్చేటి తల్లి పూజలు నీకమ్మా, అమ్మా దుర్గమ్మ మా కనక దుర్గమ్మ.
అమ్మల కన్నా అమ్మవు నీవే అమ్మా దుర్గమ్మ, శక్తివి నీవమ్మా, ఆది శక్తివి నీవమ్మా.
భక్త కోటి వరదాయినివమ్మ, బ్రహ్మాండ మేలేటి దేవతవమ్మ, భక్తుల బ్రోచెటి బంగారు తల్లి భవభయ హరణివి నీవమ్మ తల్లి.
భవభయహరణివి నీవమ్మ తల్లి.
భక్త కోటి వరదాయినివమ్మ, బ్రహ్మాండ మేలేటి దేవతవమ్మ, భక్తుల బ్రోచెటి బంగారు తల్లి భవభయ హరణివి నీవమ్మ తల్లి.
భవభయహరణివి నీవమ్మ తల్లి.
బాధలు కడతెచ్చే మా కల్పవల్లివి అమ్మ దుర్గమ్మ, బాసట నీవమ్మ మాకు తోడువు నీవమ్మ.
అమ్మల కన్నా అమ్మవు నీవే అమ్మా దుర్గమ్మ, శక్తివి నీవమ్మా, ఆది శక్తివి నీవమ్మా.
అమ్మా బెజవాడ కొండల్లో వెలసినవమ్మ, భక్తుల గుండెల్లో నిలిసినవమ్మ, మా భారమంతయు నీదేనమ్మా, గ్రహ బాధలన్నీ తప్పించవమ్మా.
గ్రహ బాధలన్నీ తప్పించవమ్మా.
బెజవాడ కొండల్లో వెలసినవమ్మ, భక్తుల గుండెల్లో నిలిసినవమ్మ, మా భారమంతయు నీదేనమ్మా, గ్రహ బాధలన్నీ తప్పించవమ్మా.
గ్రహ బాధలన్నీ తప్పించవమ్మా.
మా గ్రహ బాధలు తీర్చేటి తల్లి వేగమే రావమ్మా, అమ్మా దుర్గమ్మ మా అండా నీవమ్మా.
అమ్మల కన్నా అమ్మవు నీవే అమ్మా దుర్గమ్మ, శక్తివి నీవమ్మా, ఆది శక్తివి నీవమ్మా.
గూడెం పురదేవత శ్రీ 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 బలుసులమ్మవారి ఆలయం నిర్వహణ బాధ్యతలు తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే శ్రీ బొలిశెట్టి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఈ రోజున మళ్ళీ నిర్వహణ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈ రోజున ఎమ్మెల్యే శ్రీనివాస్ అన్నయ్య గారు ఇక్కడ ఒక కమిటీని ఫామ్ చేసి పాతూరు యూత్ తరపున ఈ గుడి నిర్వహణ బాధ్యతలు నిర్వహించమని అప్పచెప్పారు. ఒక పది సంవత్సరాల క్రితం బొలిశెట్టి శ్రీను గారు మున్సిపల్ చైర్మన్గా ఉండగా ఈ గుడి చిన్న గుడిగా ఉండేది, మనందరికీ తెలిసిన విషయమే. అటువంటి సమయంలో ఈ గుడిని అభివృద్ధి చెందించాలనే ఉద్దేశంతో మా పాతూరు నుంచి శ్రీరంగం రామాంజనేయులు తీసుకొచ్చి సింగిల్ ట్రస్టీగా ఏర్పాటు చేసి ఈ గుడి అభివృద్ధి కార్యక్రమాలు చూడమని అప్పచెప్పడం, ఆ రోజు నుంచి సీనన్న సహకారంతో, అలాగే ఆ రోజు ఎండోమెంట్స్ మినిస్టర్ పై మాణిక్యాల గారి సహకారంతో, భక్తుల సహాయంతో ఈ గుడి ఈ రోజున ఇంత అభివృద్ధి చెందింది. మళ్ళీ ఈ రోజున అదే బొలిశెట్టి శ్రీనివాస్ గారు అమ్మవారి దయతో ఎమ్మెల్యేగా మళ్ళీ మనకు రావడం, ఆయన ఆధ్వర్యంలో మళ్ళీ మా పాతూరు తరపున శ్రీరంగం రామాంజనేయుల చేతిలో ఈ నిర్వహణ బాధ్యతలు పెట్టడం మళ్ళీ మనందరికీ ఒక శుభ పరిణామం చోటు చేసుకుందని, అలాగే ఈ దేవాలయంలో జరిగే ప్రతి కార్యక్రమాన్ని కూడా భక్తులకు చేరువ చేసే విధంగా శ్రీరంగం రామాంజనేయులు గారి తరపున పాతూరు తందా కూడా అండగా నిలబడి ప్రతి కార్యక్రమాన్ని కూడా ఒక పండుగ వాతావరణంలో నిర్వహించడానికి మేము ఎప్పుడు ముందుంటామని, అలాగే భక్తుల సహాయ సహకారాలను కూడా ఇదివరకట్లాగా ఎప్పుడు మాకు అందించి ఈ పట్టణ పుర ప్రజలు అలాగే నాయకులందరూ కూడా మాకు అండదండగా నిలవాలని, అలాగే ఈ గుడికి సంబంధించిన ఈవో గారు రవి గారు కూడా తమ పూర్తి సమయాన్ని అలాగే తమ యొక్క సహాయ సహకారాలని మాకు కేటాయించి ఈ గుడి ఈ గుడిని మరింత అభివృద్ధి దిశగా పయనింపే విషయంలో మా ఇంకా వెన్నుదన్నుగా ఉండాలని కోరుకుంటూ జై బలుసులమ్మ తల్లి.
తాడేపల్లిగూడెం బలుసులమ్మ టెంపుల్ అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. మనకి రెండు వేల పద్నాలుగు ముందు ఈ పక్కనే ఒక చిన్న గుడిగా ఉన్న అమ్మవారి గుడిని ఇవాళ రోజున ఇంత పెద్ద స్థాయిలో, ఇంత పెద్ద ప్లేస్లో, ఇంత పెద్ద గుడిని నిర్మించడానికి ఆ రోజున మనకి దేవాదాయ శాఖ మంత్రిగా మన మాణిక్యాలరావు గారు అప్పట్లో ఉండటం జరిగింది. అదే టైంలో మనకి ఇప్పుడు ఎమ్మెల్యే అయినటువంటి అప్పుడు మనకి బొలిశెట్టి శ్రీనివాస్ గారు చైర్మన్గా ఉండటం, మున్సిపల్ చైర్మన్గా ఉండటం, వారిద్దరి యొక్క కలయికల్లో ఈ కొత్త గుడిని నిర్మించడం, నిర్మించిన తర్వాత మన బొలిశెట్టి శ్రీనివాస్ గారు మొట్టమొదటిగా ఎన్నో ఏళ్ల తర్వాత దీనికి ఇక్కడ మనం ఒక జాతరని చేయడం జరిగింది. చేసిన తర్వాత అనుకోకుండానే ప్రతి సంవత్సరం దీని డెవలప్మెంట్స్ కూడా అదే స్థాయిలో అవటం, గుడి కూడా ఇవాళ రోజున మీరు చూస్తున్నట్లయితే ఆ మావుళ్ళమ్మ గుడి కంటే పెద్ద ప్లేస్లో మనం దీన్ని నిర్మించడం, దానికి తగ్గ కావాల్సినవి అన్నీ కూడా ఇక్కడ ఏర్పరచడం, సంవత్సరం సంవత్సరం కూడా అభివృద్ధి పదంలో నడుస్తూ ఉంది. అయితే మరొకసారి మళ్ళీ మనం అమ్మవారి మనకి ఆ అమ్మవారి దయతో బొలిశెట్టి శ్రీనివాస్ గారు మనకి ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యేగా అవటం, తర్వాత వెంటనే ఈ కార్యక్రమాలన్నీ మొదలు పెట్టడం, మొట్టమొదటిగా మొట్టమొదటి వారంలోనే మన సుంకర ధనబాబు గారు వాళ్ళ అమ్మాయి బర్త్డేని పురస్కరించుకుని ఆయన ఇక్కడ రెండు వేల మందికి పైగా భక్తులకి అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయటం, అందులో భాగస్వామిగా నన్ను కూడా అంటే సారీ అందులో పాల్పంచుకునేలాగా నన్ను కూడా అవకాశం కల్పించినందుకు ధనబాబు గారికి వారి అమ్మాయికి బర్త్డే విషెస్ తెలియజేస్తూ, అట్లాగే మన కమిటీ మెంబర్స్ అందరూ కూడా అంటే కొత్త బాడీ ఫామ్ అవ్వాల్సిన అవసరం ఉంది, అది ఫామ్ అవుతుంది యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్. దానికి మేము అందరం కూడా ట్రై చేస్తున్నాం, కొత్త బాడీని ఫామ్ చేస్తాం, ఇంకా బెటర్గా ఇంకెంత చేయగలిగితే అంత అమ్మవారికి చేయాలి. మా వాళ్ళమ్మ గుడికి ఏమాత్రం తక్కువగా లేకుండా పశ్చిమ గోదావరి జిల్లాకి ఒక మంచి దేవస్థానాన్ని మనం కల్పించే విధంగా మన ప్రయత్నం మాత్రం ఖచ్చితంగా చేసి తీరుతాం. దానికి తగ్గట్టుగానే మనకి ఇప్పుడు ఎవరైతే అంతకుముందు చేసిన అనుభవం ఉంది, ఇప్పుడు కూడా వాళ్ళందరూ కూడా ఒక బాడీగా ఫామ్ అయ్యి పాతూరు నుంచి ఎక్కువ మంది దీనికి ఇంతకు ముందు కూడా ఉండడం జరిగింది బాడీలో. అలాగే ఈసారి కూడా మీ అందరి, ఎందుకంటే మీకు ఆనుకుని ఉంటుంది అమ్మవారి పుట్టినీళ్ళు కూడా అక్కడ కాబట్టి మీరు అందరూ కూడా దీన్ని మీ సొంత గుడిలా భావించి మీరు అందరూ కూడా దీన్ని సహాయ సహాయ సహకారాలు అన్నీ అందించాలని చెప్పి, అలాగే మన టౌన్ ప్రజలందరికీ కూడా నేను ఇది మన బాధ్యత, ఇది మన గుడి, మన బాధ్యత, మనం ఖచ్చితంగా అమ్మవారి గుడిని డెవలప్ చేసుకోవాలి, మీ వంతు సహకారాన్ని మీరు అందరూ కూడా అందిస్తారని చెప్పేసి ఈ ప్రోగ్రామ్ ఈ ఈ డయాస్ నుంచి నేను మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటా ఉన్నాను. నాకు ఏదైతే ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ, ప్రతి ఒక్కరికి కూడా, పెద్దలందరికీ, ఇక్కడ ఉన్న నాయకులందరికీ కూడా మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జై బలుసులమ్మ తల్లి. శ్రీ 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 బలుసులమ్మ తల్లి ఆలయం నందు ఈరోజు మళ్ళీ అన్నదాన కార్యక్రమాన్ని తాడేపల్లిగూడెం నియోజకవర్గ ప్రీతం శాసనసభ్యులు శ్రీ బొలిశెట్టి శ్రీనివాస్ గారి యొక్క ఆకాంక్షను అనుగుణంగా, అలాగే అమ్మవారి యొక్క అన్నదాన కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహించాలని ఆయన కోరిక మేరకు ఈరోజు మా మిత్రుడు పాతూరి సభ్యులు శంకర ధనబాబు గారు కుమార్తె మరియు వాళ్ళ మిస్సెస్ గారు పుట్టినరోజు సందర్భంగా ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని మా మిత్రుడు పాతూరి సభ్యుడు శంకర ధనబాబు గారు ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా బొలిశెట్టి శ్రీను గారి యొక్క ఇంటెన్షన్ పది మందికి అన్నం పెట్టాలి, దే ఆ ఉత్సవాలు దేదీప్యమానంగా చేయాలని, అలాగే దాని సంకల్పంతో భాగంగా మా మిత్రుడు శ్రీరంగం రామాంజనేయులు కానీ మా పాతూరి అందరం కూడా అదే ఉత్సాహంతో శ్రీరంగం రామాంజనేయులు గారికి చేదోడు వాదోడుగా ఉంటూ అన్ని కార్యక్రమాలకి ఆయనకి అన్ని విధాలుగా సహకరిస్తానికి మేమందరం కూడా ఒకే ఒకే మాట మీద ఉండి సీను సీను గారి యొక్క ఆదేశాలు, ఆయన యొక్క ఆకాంక్షను అనుగుణంగా అమ్మవారి సేవ చేసుకోవడానికి అవకాశం ఇచ్చింది. ఆయనకి సేవ చేసుకోవడానికి అలాగే ఎమ్మెల్యే గారి యొక్క అభిష్టం మేరకు అంజిబాబు గారికి అన్ని విధాలుగా మా మిత్రులందరూ కూడా ఎప్పుడూ సహాయ సహకారాలు ఉంటామని, అన్నదాన కార్యక్రమం ఒకటే కాకుండా ఏ కార్యక్రమం అయినా కానీ ఇది ఒక బాధ్యతగా కానీ ఇది సేవ చేసుకునే అదృష్టాన్ని మా మిత్రుడు అంజిబాబు గారికి కానీ మాకు కానీ రావడం, దాంట్లో పాల్పంచుకోవడం మా అదృష్టంగా భావిస్తూ ఎప్పుడూ కూడా మా శక్తి మేరకు ఎప్పుడూ కూడా అమ్మవారికి సేవ చేసుకుంటూ అలాగే సీను గారు ఏ మాట అయితే ఇచ్చారో ఆ మాట ప్రకారం ముందుకు వెళ్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఓం బలుసులమ్మ దేవి నమః. మన తాడేపల్లి గూడెం పట్టణంలో వేంచేసి ఉన్న బలుసులమ్మ అమ్మవారి దేవస్థానం నందు మనకి ప్రతి శుక్రవారం వెనుక అనేక మన విశేష కార్యక్రమాల అన్నదానము, ప్రత్యేక పూజలన్నీ నిర్వహిస్తాము. అలాగే ఈ వారం కూడా మనం ప్రత్యేక పూజలు అనేది బాగా నిర్వహించి అధిక సంఖ్యలో భక్తులు వచ్చి నిర్వహిస్తున్నారు. ఈ రోజు అన్నదానానికి మన కుమారి తనిష్క పుట్టినరోజు సందర్భంగా తల్లిదండ్రులు ధనబాబు గారు, కృష్ణ తులసి గారు ఈరోజు అన్నదానం మొత్తం కూడా వాళ్ళే నిర్వహిస్తున్నారు. ఇలాగే అన్నదానానికి అందరూ కూడా సహకరించి, అలాగే ఇప్పుడు కొత్తగా మన కొత్త కమిటీ వారు కూడా వచ్చారు. వీళ్ళందరూ కూడా పూర్తిగా సహకరించి అమ్మవారిని అమ్మవారి దేవస్థానం మరి మరింత అభివృద్ధి పథంలో తీసుకెళ్తారని ఆశిస్తున్నాను. జై బలుసులమ్మ దేవి.
అందరికీ శుభపరిణామాలు. మన తాడేపల్లిగూడెం పట్టణ వెలువెలుపు మన గ్రామ దేవత అయినటువంటి శ్రీ బలుసులమ్మ తల్లి ఆశీస్సులతో, అమ్మవారి యొక్క దివ్య ఆశీస్సులతో మళ్ళీ మనకి పూర్వవైభవం వచ్చింది. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో తాడేపల్లిగూడెం మున్సిపల్ చైర్మన్గా మన అన్న ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్యే గారు అయినటువంటి బొలిశెట్టి శ్రీనివాస్ గారి ఆశీస్ ఆధ్వర్యంలో ఈ యొక్క బలుసులమ్మ గుడి చిన్న గుడిగా ఉన్న గుడిని ఎంతో అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మించి అప్పుడు మన దేవాదాయ శాఖ మినిస్టర్ అయినటువంటి మాణిక్యాలరావు గారు మరి బొలిశెట్టి శ్రీనివాస్ గారు ఈ గుడిని ఎంతో ప్రత్యే ప్రఖ్యాతగాంచిన గుడిగా, భీమవరం దిట్టుగా, బాములమ్మ గుడికి దిట్టుగా ఏర్పాటు చేశారు. ఆ రోజున అనే బొలిశెట్టి శ్రీనివాస్ గారు సహాయ సహకారాలతో అప్పుడు నూతన కమిటీ అయినటువంటి పాతూరీత సభ్యులైనటువంటి మనందరికీ అత్యంత సన్నిహితులు మన పాతూరీత సభ్యులతో పాటు ఈ గుడిని ఒక విధానంగా ముందుకు తీసుకెళ్లే మనిషి ఎవరైనా ఉన్నారు అప్పుడు మన శ్రీరంగ అంజిబాబుకి ఈ గుడి బాధ్యతలు అప్పచెప్పి ఆ అందులో మమ్మల్ని అందరూ కూడా అప్పుడు అన్నయ్య గారు భాగస్వాములు చేసిన మన ఎమ్మెల్యే గారు బొలిశెట్టి శ్రీనివాస్ గారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే మనకి ఈ రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ అన్నయ్య గారు పూర్వవైపు తీసుకొచ్చారు కాబట్టి మళ్ళీ నూతన ఒక కార్యవర్గంగా మళ్ళీ పాతీర్థ సభ్యులకి అలాగే అంజిబాబు గారికి అప్పచెప్పారు. ఈ రోజున మొదటిసారిగా ఇక్కడ అన్నదాన కార్యక్రమం మన సుంకర ధనబాబు గారు వాళ్ళ భార్య కృష్ణ తులసి మరియు తనిష్క పుట్టినరోజు సందర్భంగా సుమారు రెండు వేల మందికి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగినది. ఆ ఈ యొక్క కార్యక్రమానికి మన యువ నాయకులైనటువంటి మన బొలిశెట్టి రాజేష్ గారు, అలాగే మన జనసేన నాయకులు, తెలుగుదేశం నాయకులు, బీజేపీ నాయకులు ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ విచ్చేసినందుకు వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రాబోయే రోజుల్లో బొలిశెట్టి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఈ గుడి ఇంకా ఎంతో ప్రతిష్టాత్మకంగా చెందుతుందని ఏ